ఆన్లైన్ షాపింగ్ సైట్స్లో ఒక వెబ్సైట్లో ఒక ప్రైస్, ఇంకో వెబ్సైట్లో మరో ప్రైస్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో అలాంటప్పుడు మనకి అన్నిటికంటే తక్కువ ధరకి పర్చేజ్ చేయాలంటే కనుక గూగుల్ ప్లే స్టోర్లో BuyHatke అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ అవైలబుల్ అవుతుంది. సో ఈ పర్టికులర్ అప్లికేషన్లోకి వెళ్తే కనుక మనం ఏ పర్టికులర్ డివైస్ని కావచ్చు, ఏ పర్టికులర్ ఐటమ్ అయినా మనం సెలెక్ట్ చేసి ఉన్నామంటే కనుక అది చర్చ చేయబడేసి వేరు వేరు స్టోర్స్లో ఎంతెంత ప్రైస్ అవైలబుల్ అవుతుంది చూపిస్తూ ఉంటుంది. అన్నిటికంటే లిస్టు ఎక్కడ ఉందో కూడా మనకు చూపిస్తూ ఉంటుంది. అలాగే ఓన్లీ మనకి ప్రైస్ కంపారిజన్ మాత్రమే కాకుండా స్టోర్స్ అనే దాంట్లో వచ్చేటప్పటికి మనకి డిఫరెంట్ స్టోర్స్కి డైరెక్ట్గా ఇక్కడే మనం పర్చేజ్ చేసుకునే ఆప్షన్ అవైలబుల్ అవుతుంది. అలాగే deals అనే దాంట్లో వచ్చేటప్పటికి ఎప్పటికప్పుడు వేరు వేరు స్టోర్స్ మనకి ప్రొవైడ్ చేసే రకరకాల deals, మనకి ఆఫర్స్ ఇవన్నీ మనకి చూపించబడుతూ ఉంటాయి. coupons అనే దాంట్లో వచ్చేటప్పటికి ఇప్పుడు చాలామంది బస్ టికెట్స్ లేకపోతే మొబైల్ రీఛార్జ్లు చేసేటప్పుడు Paytm ఇలాంటి వాటిలో కూపన్స్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ప్రతిసారి మన కూపన్స్ని వెతుక్కోవాల్సిన పని లేకుండా ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ డబ్ల్యూసీ ఫిఫ్టీ అనే దాన్ని సెలెక్ట్ చేస్తే కనుక ఆటోమేటిక్గా కూపన్ కాపీడ్ అని చెప్పేసి అంది. సో డైరెక్ట్గా మనకి ఆ Paytm స్టోర్కి వెళ్ళిపోతుంది. సో ఇలాగ మనం వేరు వేరు కూపన్ కోడ్స్ని పొందడానికి కూడా మన coupons అనే దాంట్లో ఆప్షన్స్ అవైలబుల్ అవుతాయి.